Audio Jungle.
Kaleshwaram project పైన మాజీ సీఎం కేసీఆర్ పై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలకు నిరసనగా తాండూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో అంబేద్కర్ చౌక్ లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి శ్రీశైల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీశైల్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ డైవర్షన్ డ్రామాలాడుతుందని మండిపడ్డారు. హామీలు అమలు చేయడం చేతగాక బీఆర్ఎస్ నేతపై బురద చల్లే విధానాలకు పాల్పడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. పీసీ గేష్ రిపోర్టర్ పీసీసీ రిపోర్ట్ అబద్దాలను రేవంత్ రెడ్డి సృష్టించారన్నారు. మరోవైపు బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుట్రలు పన్ని కాళేశ్వరంపై సిబిఐకి ఇస్తున్నారని మండిపడ్డారు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ చెరగని ముద్ర అని అన్నారు. అనంతరం ధర్నా చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సాయిపూర్ నరసింహరావు, శ్రీనివాసాచారి, వెంకటరెడ్డి, శోభారాణి, శకుంతల, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, రవీందర్ రెడ్డి, వీరేందర్ రెడ్డి, రామలింగారెడ్డి, రమేష్, సలీం, వరాల శ్రీనివాస్ రెడ్డి, ముక్తార్నాథ్, జనార్దన్ రెడ్డి, పాండురంగారెడ్డి, అనంతయ్య, వెంకట చంద్రు, ముద్రాజ్, ముస్తఫా, వెంకటయ్య, వడ్డీరాములు, కృష్ణ, మాన్నపల్లి రవి, చంద్రశేఖర్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు.
పితామహుడు ఏదైతే ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రో ఆ సాధనలో భాగంగా మరి నీళ్లు ఇచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు దుర్మార్గ పాలమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు ఇచ్చిన ఏదైతే రిపోర్ట్ ఉందో, అంటే సాటికి ఇచ్చిన రిపోర్ట్ ఏమో అది కరెక్ట్ అని చెప్పేసి నీ మీద అభాండాలు మోపిండ్రు, మామ మీద బామ్మర్ది మీద అని చెప్పిండు. అదే ఆయన సొంత మామ, పిల్లనిచ్చిన మామ బాటంగా కాళేశ్వరం లోపల అసలు అవినీతి జరగలేదు, ఇచ్చింది తొంభై తొమ్మిది కోట్లు అయితే మనం వంద కో వంద కోట్ల లక్ష కోట్లలో ఏడ లక్ష కోట్లలో ఎక్కడ అవినీతి జరిగిందని సొంత మామనే అన్నాడు. అంటే బాటంగా చెప్పిందేమో తనకు అర్థం కాదు, కానీ సందులో చెప్పింది మాత్రం అర్థమయ్యేటట్టుంది సీఎం గారికి. సీఎం గారికి ఈ సందర్భంగా చెప్పేది ఒకటే సార్, మీరు మాత్రం ఏదైతే ఆలోచన చేసి మా మీద ఈ రోజు మా కేసీఆర్ సార్ గారి మీద పట్ట కాల్చి వేయాలని ఆశిస్తున్నారో అదన్నీ తప్పుల తడక. మీరు అన్ని తవ్వుకున్నారు కాబట్టి ఆ గుంతలలో పడ్డారు, ఆ కమిటీలలో పడ్డారు, మీరు జైల్లోకి పోయినరు, అవన్నీ చేసిండ్రు. మా కేసీఆర్ గారు ఎక్కడ కూడా అటువంటి అవినీతి పరిపాలన చేయలేదు కాబట్టి ఈ రోజు యావత్ తెలంగాణ ప్రజానికం మళ్ళీ కేసీఆర్ సారే రావాలా, మమ్మల్ని అందరినీ పాలించాలా, ఆయన పాలనలో మేము అందరం కూడా సుభిక్షంగా ఉంటామని చెప్పి ఎంతో మంది మహిళలందరూ ఈరోజు మీరు మహిళలు మహిళలు అన్న మా మహిళలందరూ కూడా ఈ రోజు ముందు వరుసలుండి రాబో ఎన్నికలలో స్థానిక సంస్థలు కానీ అసెంబ్లీ ఎన్నికలు కానీ ఇప్పుడు జరిగే మనకు జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కానీ ఏవైతే మన పది మంది ఎమ్మెల్యేలు పోయిన ఎలక్షన్స్ కానీ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఖచ్చితంగా మహిళలు ముందుండి మరి కేసీఆర్ గారి సారథ్యాన్ని గౌరవించి వారి వెనకాల మా మహిళలందరూ కూడా ఉండడానికి ముందు వరుసలో ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలన్నీ పుట్టదాకలైనాయి, రెండు వేల ఐదు వందలు పోయినాయి, స్కూటీలు పోయినాయి, పెన్షన్ల పెంపుడు పోయినాయి. మా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేయాలో అన్ని రకాలుగా అన్యాయం జరిగింది కాబట్టి మా మహిళలందరూ కూడా గమనిస్తున్నారు సార్. మీరేమో మేమే మేమేదో అక్కడ ఉండి మేము మాత్రమే పరిపాలన సరిగ్గా చేస్తున్నాం అనుకుంటున్నాం. కింది స్థాయిలలో వెళ్తారంటే మా గ్రామాలలో కానీ మా వీధులలో కానీ మహిళలను అడిగితే మీ పరిపాలన ఏందో చెప్తారు. కాబట్టి ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ఈ సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో దాన్ని రిటర్న్ తీసుకోండి. మీకు ఈ ప్రజలు ఇచ్చిన కాలాన్ని ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకొని ఇచ్చిన మాటలు ఇకనైనా కొంతల కొంతైనా నెరవేర్చి మా ప్రజలకు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హామీ నెరవేర్చాలని కోరుకుంటూ, అదే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, అదే విధంగా మా నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటివి ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళని ఎక్కడ కూడా గ్రామాలలో కూడా తిరగనీయకుండా వాళ్ళు చేసింది ప్రతి ఒక్కటి కూడా ఎదిరించి ముందుకు వెళ్తూ ప్రతి ప్రతి ప్లేస్లలో వాళ్ళని అడ్డుకుంటామని తెలియజేసుకుంటూ ఇచ్చిన.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి చేసినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తున్నటువంటి అరాచకాలు ఏంటో పబ్లిక్ అంతా చూస్తూ ఉన్నారు. ఆరు గ్యారంటీలు, మూడు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు ఫోర్ ట్వంటీ సీఎంగా మీ రేవంత్ రెడ్డి గారు మరి పరిపాలన జరుగుతూ ఉంది. మరి ఆరు గ్యారంటీల్లో నువ్వు ఇచ్చింది ఏమీ లేదు, పబ్లిక్ తెలుసు. మరి మూడు వందల ఇరవై హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అవి అన్నీ డైవర్ట్ చేయడం.
ఉత్పత్తి ఎందుకు అయిపోయింది గది మాట్లాడండి మీరు. రాహుల్ గాంధీ గారు మీరేమో సిబిఐ బీజేపీ జేబు సంస్థ అని తిడతారు, మీ శిష్యుడేమో సిబిఐ ఎంక్వైరీకి ఇస్తాడు. అంటే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా, నరేంద్ర మోడీ కోసం పనిచేస్తున్నాడా? రాహుల్ గాంధీ తెలుసుకోవాలి.
ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఇక్కడ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కానీ, ఈరోజు ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు కానీ నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఈరోజు ఏదైతే గత పాలన అంటూ తిడతా ఉన్నారో ఈ నాయకులు గత పాలనలో భాగస్వాములుగా ఉన్నారు. ఆ రోజు తెలంగాణ ఎట్లుండే, ఈరోజు తెలంగాణ ఎట్లుండే? ఈరోజు ఎవరైనా రోడ్ల మీదకి జనాలు రోడ్ల మీదకి వచ్చి కేసీఆర్ని ఎంక్వైరీ చేయండి, కేసీఆర్ని జైల్లో వేయండి, హరీష్ రావు మీద ఎంక్వైరీ చేయండి అని అడుగుతున్నారా? రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు మీ కోడంగల్ నియోజకవర్గంలో లగచర్లలో భూములు గుంజుకోవద్దని రోడ్డు మీదకి వస్తున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయండి. హాస్టళ్లలో ఇప్పటికీ యాభై ఐదు మంది విద్యార్థులు కలుషితాహారం తిని చనిపోయింది, వాళ్ల మీద ఎంక్వైరీ చేయండి. ఎవరైనా అన్నమో రామచంద్ర అంటారు. ఈ గవర్నమెంట్ ఎట్లా ఉందంటే వీళ్ళు పెట్టి అన్నం తిని చచ్చిపోతున్న ఆ పరిస్థితి ఉంది ఈరోజు హాస్టల్లో, దాని మీద ఎంక్వైరీ చేయండి. ఐదు వందల తొంభై నాలుగు మంది ఇరవై నెలల్లో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయండి. మీ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఈరోజు ఏమైనాయని జనాలు నిలదీస్తున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు పరిపాలన చేతకాదు, మీకు ముందు చూపు లేదు. మొన్న వరదలు వస్తే తెలంగాణలో ఎప్పుడు లేనంత వరదలు వస్తే కామారెడ్డి మునిగిపోతే, మెదకు మునిగిపోతే, కరెంటు పోలు పట్టుకుని గ్రామ నలుగురు నిలబడితే ఆడ హెలికాప్టర్ దిక్కులేదు. ఎందుకు లేదు తెలుసా హెలికాప్టరు? ఈయనేదో పీకి మల్లేసిండి తెలంగాణలోని బీఆర్ ప్రచారానికి పోయిండు హెలికాప్టర్ తీసుకు, కాబట్టి ఈడ హెలికాప్టర్ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నియోజకవర్గానికి వంద కిలోమీటర్ల దూరంకి హెలికాప్టర్ వాడతారా? ఈరోజు కాంగ్రెస్ మంత్రులు ఎందుకు కొట్లాడుతున్నారు తెలుసా? యూరియా ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రైతు బంధు ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రాజగోపాల్ రెడ్డి గారు రుణమాఫీ ఎందుకు చేయవు రేవంత్ రెడ్డి అని కొట్లాడతలేడు, నాకు మంత్రి పదవి అని కొట్లాడుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని కార్యకర్తలు సెల్ టవర్ ఎక్కింది. కాంగ్రెస్ కార్యకర్తలకి, తాండూరు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెప్తున్నా, మీరు ప్రజల కోసం పనిచేయండి. కాంగ్రెస్ కార్యకర్తల్లో కూడా రైతులు ఉన్నారు, మీకు రుణమాఫీ కాలే, మీకు రైతు బంధు రాలే, మీకు యూరియా రాలే, మీరు సెల్ టవర్ అందుకెక్కండి. మీ వాళ్ళకు మంత్రి పదవులు రాలేదు. కానీ ఈరోజు వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు మీరందరు అగ్రవర్ణాలు హెలికాప్టర్లు తీసుకుంటారా మాకు ఇయ్యరా అంటున్నారు. వీళ్ళ పంచాయత్ అంతా నాకు హెలికాప్టర్ ఇస్తారా, నాకు మంత్రి పదవి ఇస్తారా, నాకు కమిషన్లు ఇస్తారా? సెక్రటేరియట్లో హోటళ్లలో, ఇక్కడ మన హోటళ్లలో మనీలలో అట్లా మెనూ కార్డు ఉంటుంది కదా, అట్లాడా సెక్రటేరియట్లో మెనూ కార్డులు పెట్టుకున్నారు. ఏ మంత్రికి ఎంత కమిషను, ఏ ఆఫీసర్కి ఎంత కమిషను, అట్లా టారిఫ్ కార్డులు పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు ఆ ధైర్యం లేదు, ఎందుకంటే మీ చుట్టూ నలుగురు ఐదుగురు మంత్రులు మీ కుర్చీ కింద బాంబు పెట్టుకుని ఉన్నారు.
మీకు శాఖల మీద పట్టు లేదు, పరిపాలన మీద ఆసక్తి లేదు, ప్రజలంటే ప్రేమ లేదు. కాబట్టి డైవర్షన్ చేయనికే ఈరోజు ఎంక్వైరీ. కాళేశ్వరం ప్రాజెక్టే కనుక కూలిపోయి ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్న మూసీ సుందరీకరణ, మూసీ నదిలో గోదావరి జలాలు ఎడికెళ్ళి తెస్తారు? కాళేశ్వరంకి వెళ్ళి తేవాలి కదా. కాళేశ్వరం కూలిపోతే ఎడికెళ్ళి తెస్తారు? మీరు మొన్న గంధమల్ల ప్రాజెక్ట్ ఓపెన్ చేసి కాళేశ్వరంలో భాగమే కదా. మొన్న కన్నెపల్లి పంప్ హౌస్ ఓపెన్ చేసి నీళ్లు విడుదల చేసిరు బీఆర్ఎస్ అడిగితే. ఆ నీళ్లు ఎడికెళ్ళి వచ్చినాయి? గోదావరి నీళ్ళు అడికెళ్ళి వచ్చినాయి? తెలంగాణ గోదావరి నీళ్లు తెచ్చిన మొనగాడు ఎవడు? కేసీఆర్ కదా. కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధాలు చెప్తారు, రిపేర్లు చేయరు. రిపేర్ చేయమని ఎన్డీఎస్ఏ చెప్పింది, ఎల్ఎన్టీ రెడీగా ఉన్నది, చేయరు. మీకు బట్ట కాల్చి మీదేయాలి, బదనాం చేయాలి, మీకు పని శాత కాదు, చేసేటోని చూసి ఓర్వ. మళ్ళా మీరు లక్షాధికారులను చేస్తాం, కోటీశ్వరులు, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తా అన్నారు. ఏడ చేస్తున్నావు? ముట్టి పుండుకు మందు లేదు కానీ ఎడ్ల కూటంలో దీపం పెడతా అన్నాడట వెనకటోడు నీలాంటోడు. ఈ మాయ మాటలు బంద్ చేయండి. టీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని వదలదు. తాండూరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే కుటుంబానికి, ఇక్కడ మహేందర్ రెడ్డికి, కాంగ్రెస్ లో ఉన్న అన్ని స్థాయిల నాయకులకి బీఆర్ఎస్ పార్టీ తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ పరిపాలనను సరిదిద్దుకోండి. ఇంకా మూడేండ్లు సమయం ఉన్నది మీకు. మూడేండ్లు తక్కువ సమయం ఏం కాదు. పది సంవత్సరాలలో కేసీఆర్ గారు తెలంగాణని నంబర్ వన్ నిలబెట్టిండు. పదేండ్లు కూడా కాదు నిజానికి.